అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. శ్రీ ధనుసు రాశి జాతకులు జూన్ మాసం 25వ తేదీన దైవానుగ్రహంతో ఒక ఫోన్ కాల్ని వింటారు. వీరికి తప్పకుండా జరగబోయేది మాత్రం ఇదేనండి. భగవంతుని అనుగ్రహం ఈ రూపంలో ఈ రోజున కలగబోతుంది. కష్టం వెనకాల సుఖం తప్పక ఉంటుంది. ఇన్నాళ్ళ మీ కష్టానికి ఈ రోజుని మేలుగల ఫలాలు దక్కబోతున్నాయి. దరిద్రం ఉంటుంది, కానీ దరిద్రాన్ని అనుభవించిన వారికి సుఖం ఉంటుంది అని కూడా ఒక నగ్న సత్యం. ఈరోజు ఖచ్చితంగా కూడా మీరు వినబోతున్నారు. దైవానుగ్రహంతో ఈ యొక్క శుభవార్తను వినబోతున్నారు. కానీ గ్రహ గోచార రీత్యా మాత్రం కొన్ని రకాల మిశ్రమ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. అయితే ఏం జరగబోతుంది అనే వివరాలు 100కి 100 పాళ్ళు కూడా ఒక అక్షరం కూడా పుల్లుపోకుండా మీ నిజాలే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది మా గురువు గారు చెప్తున్న సందేశం. ఏ మాత్రం కూడా అలసత్వం వహించకుండా వీడియోనైతే పూర్తిగా చూసుకొని మీకు అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈరోజు మీకు ఇంత కీలకంగా మారే దైవానుగ్రహం కలగబోతుంది. కారణం ఏమిటో తెలుసా? మీరు చేసినటువంటి పుణ్యం, మీరు చేసినటువంటి సత్క్రియలు. ఈ రోజున శనిగ్రహ సంచారం రీత్యా గ్రహాల అనుకూలత అయితే ఇందుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి శత్రువుల నుంచి మీరు బయటపడతారు. ఆ కుయుక్తుల నుంచి, ఆ వారి యొక్క ఇబ్బంది కలుగజేసే పనుల నుంచి మొత్తం మీరు ఖచ్చితంగా కూడా బయటపడతారు. అంతేకాకుండా పొందుకోవలసిన ఒక ముఖ్యమైన సమాచారాన్ని పొందుకుంటారు. మీ బలమైన కోరిక ఏ రూపైనా సరే తీరబోతుందో, ఏం జరగబోతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారబోతుంది. ఈ రోజున అంతా కూడా మీ మనసులోనే ఒక గందరగోళం ఉన్న చివరికి మాత్రం ఖచ్చితంగా కూడా సుఖ సంతోషం వాళ్ళైతే ఫలితాలు పొందుకుంటారు. వీటి గురించి మనం ముందుగా చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులకు గురించి చెప్పుకోవాలంటే చాలానే ఉంటుంది. ఎవరికైనా సరే కొంతమందికి చెప్పుకోవాలండి. ఎవరు 2-3 లక్షణాలు ఉంటాయండి. కొన్ని రకాలైన అలవాటు ఉంటాయి. కానీ ఈ రాశి జాతకులకు అందరూ సత్క్రియలు చేసి మంచి గుణం అయితే ఉంటుంది. మంచి చెప్తారు, మంచి చేస్తారు. వీరితో ఉంటే సమయమే తెలియదు. నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని మార్చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనసులో మంచి మనసు ఎదుటి వారిని దయ ఉంటుంది. అసలు గిట్టనటువంటి మాట్లాడరు. ఎవరైనా సరే గిట్టని వారు వచ్చినా సరే వారి యొక్క మాటను కూడా ఎవరైనా సరే గిట్టని వారు ఇంటికి వచ్చినా సరే వారు లైఫ్ తీసుకుంటారు. ఏది మాట్లాడినా సరే ఏదైనా మంచి వ్యక్తులు మరొక మాట మాట్లాడినా ఒక పొగడ్త వలన లేదా వాటిని పట్టించుకుంటారు. జీవితాన్ని ఇలా మార్చుకునే ప్రయత్నం అయితే చేసి సక్సెస్ కాబోతున్నారు. కానీ క్యారెక్టర్ అంటే మంచి మనస్తత్వం లేని వారి విషయంలో అసలు కూడా మనసుని ఏకాగ్రంగా ఉంచరు. మనసుని అసలు ఏకాగ్రత ఉంచరు. వీరితో ఒక పరీక్ష పద్ధతులతో మాట్లాడిన ఎదుటి వ్యక్తులను బట్టి కోపం తెచ్చుకోవాలో తెచ్చుకోకూడదో కూడా తెలిసిన మహాజ్ఞానులుగా వీరైతే గురించి చెప్పుకోవచ్చు. అన్నిసార్లు ఇలాగే ఉంటారా అని కూడా వీరికి కోపం రాదా, లేకపోతే కష్టం కలగదా అని కూడా పలుకుతుంది. కొన్నిసార్లు వీరికి రుద్రునికి వచ్చినంత మహాకాల రుద్రుడికి వచ్చినంత కోపం అయితే వస్తుంది. మాడి మస్సైపోయిందా తీవ్రగతంగా తొలగిపోతుంది. ఆ కోపం రీత్యా ఎదుటివారికి సమయంలో వీరిని అడ్డుకోవడం ఎంత సన్నిహితులైన స్నేహితులైన ఆఖరికి కుటుంబ సభ్యులైనా సరే అసాధ్యంగానే చెప్పుకోవాలి. ఎంతో మంచిగా ఉంటారు. మంచి వారికి వచ్చే కోపం కూడా అంతా ఉగ్రంగా ఉంటుంది. ఎదుటి వారి గురించి ఆలోచిస్తారు. వీరు చేసే పనులలో ఎదుటివారికి కష్టం కలిగిందంటే ఆ పని అక్కడితో ఆపడానికి కూడా నిశ్చిందరు. ఎంత ధనం సంపాదిస్తారో ఆ ధనాన్ని ఎదుటివారికి కూడా అంతే సహాయం రూపంలోనే ఇవ్వడానికి వెనకడుగు వేయరు. చాలా పెద్ద మనసే ఉంటుంది. విశాల హృదయం ఉంటుంది. చూడడానికి కూడా గంభీరంగా ఉంటారు. కష్టంలో ఉన్న వారిని చూసి ఇలా రాశి జాతకులకు అసలు కూడా తట్టుకోలేరు. కష్టాన్ని తొలగించే ప్రయత్నాలు వీరి వద్ద నుంచి ఒకదాని వెంబటి ఒకటి ఎంతో కొంత చేస్తారు. మాట సహాయం చేయాల్సిన చోట, ధన సహాయం చేయాల్సిన చోట కూడా వెనకడుగైతే వేయకుండా సహాయం చేస్తారు. కుటుంబ బాధ్యతలు మోస్తారు. చిన్నప్పటి నుంచి కష్టాలను తోనే పైకి వచ్చారు. బృహస్పతి యొక్క అనుగ్రహం ఈ సమయంలో ఈ రాశి వారిపైన ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహంతో ఈ రాశివారు జీవితంలో అందనంత ఎత్తుకు ఎదుగుతారు. కానీ ఓర్పు, సహనం ఈ రెండు కూడాను వీరికి అత్యంత ముఖ్యంగా చెప్పుకోవాలి. కొన్ని రకాల విషయాలలో ఈ యొక్క రెండు లక్షణాలు కూడా వీరు అవలంబించలేకపోవచ్చు. అందులోకి కాస్త జాప్యం జరుగుతుంది. అంతేకాని భగవంతుడి అనుగ్రహం మీ మీద లేకపోవడం కాదండి. అనుగ్రహం ఈ రోజునే కలగబోతుంది. ఇప్పటి నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇంతకుముందు జీవితం, ఆ తర్వాత జీవితం అన్నట్టుగా మీ జీవితంలోనే కష్టం పోతున్నాయి, మంచి కాలం వస్తుంది. ఈ యొక్క సమయం అధికమండి, గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించిన వారు చాలా గొప్ప వ్యక్తులు. ధనం లేకపోయినా పేరు ప్రతిష్టలకి ఏమాత్రం కూడా తక్కువ కాదండి. చాలా మంచి విషయాలను తెలుసుకొని ఉన్నతమైనటువంటి వ్యక్తులు, మంచి అనుభవజ్ఞులని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా రకాల సమస్యలు ఎదుర్కొని, చాలా రకాల కష్టాలు ఎదుర్కొని జీవితంలోనే అత్యంత ఉన్నతమైన స్థితికి వెళ్తుంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలోనే అత్యంత ఉన్నతవంతమైన అదే చిన్న వయసు నుంచి ఆ యొక్క కష్టాలు సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలి, వీరి యొక్క మనసు సమస్య రాగానే పరిష్కారం తలుపు తడుతుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలో అతి బాధ్యత ఉన్నతవంతమైన అతి చిన్న వయసు నుంచే ఆ యొక్క కష్టాలు సమస్యలను ఏ విధంగా అయితే పరిష్కరించాలని చెప్పి మనసు ఉంటుంది. సమస్య రాగానే పరిష్కారం అయితే వీరి తలుపు తడుతుంది. వీరికి చాలా బాగా ఎరుక పరిష్కారం ఎలా కలగజేసుకోవాలని జీవితం పైన కూడా ఒక మంచి గ్రిప్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే జీవిత విషయంలో బాధపడుతున్న, సమస్యల వలయంలో చిక్కుకొని అల్లాడిపోతున్న చివరి వరకు కూడా జీవిత భాగస్వామి కష్టంలో ఉన్న వారిని తప్పించే వరకు కూడా నిద్రపోరు. చివరాఖరికి కూడా జీవిత భాగస్వామి కష్టంలో ఉన్న వారిని తప్పించుకునే వరకు కూడా నిద్రపోరు. సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో కూడా నలుదిష్టిలో కూడా సమస్యల మీద వీరైతే దాడి చేస్తారు. సమస్య వీరిని చూసి జంకి పారిపోవాలి తప్పిస్తే వీరు మాత్రం ఇంచిత్తు మాత్రం కూడా కదలలేరు. అందరికీ అన్నీ నేర్పుతారు, మంచి మంచి సలహాలు ఇస్తారు. సంతాన విషయంలో కూడా బెస్ట్ ఫాదర్ లేదా బెస్ట్ మదర్ అని అనిపించుకుంటారు. ఎదుటి వారి కష్టాల నుంచి వీరు బయటకు తీసుకురావడం, వారికి బాగా సలహాలు ఇవ్వడం కూడా తెలుసు. వారు కూడా వీరి వద్దకు వచ్చి కష్టాలు చెప్పుకుంటే మానసికంగా కూడా ప్రశాంతత పొందుకున్నంత రిలీఫ్ అయితే కలుగుతుంది. ఎవరైనా సరే కష్టంలో ఉంటే వీరి సలహాల కోసం ఇంటికి వస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా పుట్టుకతోనే పొందిపుచ్చుకున్నారు. వీరి ఇంట్లో కుటుంబంలో ఆర్థిక కష్టాలు సమస్యలు ఎక్కువగా ఉండటం వలనే చిన్న వయసు నుంచే కూడా కుటుంబానికి ఆధారమయ్యారు. కుటుంబాన్ని పోషించడానికి మీరే ముఖ్య ధ్వజస్తంభంలా నిలబడ్డారు. కుటుంబం యొక్క బాధ్యతలు తీసుకోవడం కోసం చాలా కష్టపడ్డారు. ఒక మనిషి పొజిషన్లో ఉన్నారు. కష్టం అంటూ కుటుంబం ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేకుండా వీరే కుటుంబానికి ఒక ధ్వజస్తంభంలాగా మారిపోయారు. ఇలాంటివి చేయడం వలన కూడా వీరికి జీవితం పట్ల కూడా మంచి అవగాహన అయితే ఉంటుంది. ఎప్పుడు ఎవరితో కూడా ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎంత కష్టపడాలి అనేది బాగా తెలుసు. ముఖ్యంగా వీరు ఎలాంటి కష్టం రాకముందే ముందు ముందు జాగ్రత్త పడ్డారు, ఎక్కువ తీసుకుంటారు, ముందస్తు జాగ్రత్తలు పాటిస్తుంటారు. వీరికి ఉన్నటువంటి సమస్యలను ఎప్పుడు ఎవరితో కూడా ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎంత కష్టపడాలి అనేది బాగా తెలుసు. ముఖ్యంగా వీరు ఎలాంటి కష్టం రాకముందే ముందు ముందు జాగ్రత్తలు ఎక్కువగా తీసుకుంటారు, ముందస్తుగా జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకొని జీవితంలోనే అత్యంత ఉన్నత స్థితికి అయితే చేరుకుంటారని కూడా చెప్పుకోవచ్చు.
చాలా మంచి వ్యక్తులండి. వీరి గురించి చెబుతూనే ఉండాలనిపిస్తూ ఉంటుంది. అంతటి మంచి మనసు, మంచి మాటకారితనము, చాలా మంచిగా ఉంటారు. పెద్దగా వీరికి అవగాహన అనేది ఉండదు. జనాల పట్ల కూడా ఇదొక్కటే వీరికి లోటు. ఎవరితో కూడా ఎలా మాట్లాడాలి తెలుసుకొని ఎవరి అంతర్మదనం ఎలా ఉందో కూడా పసిగట్టలేకపోతారు. ఎవరిలో ఏ కుట్ర కోణం దాగి ఉందో కూడా అసలు కూడా తెలియదు. అందుకే గుడ్డిగా అందరినీ కూడా నమ్మేస్తూ ఉంటారు. సరైన అవగాహన అయితే ఏర్పరచుకోలేకపోయారు. ఇది ఒకటే వీరి ముఖ్య బలహీనత. ఇది వీరి జీవితాన్ని నాశనం చేస్తున్న బలహీనత. 100%లో 99% కూడా ఈ యొక్క బలహీనత వలనే కష్టాలైతే వస్తున్నాయి. జీవితంలోని ఎలా బ్రతకాలో తెలుసు, కానీ మనుషుల మధ్య ఎలా ఉండాలి అనేది అంశాన్ని ఇప్పటికీ కూడా గ్రహించుకోలేకపోతున్నారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే కూడా అండి, ఇదే వాస్తవం. మీ ముఖ్యంగా ఎదుటివారితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, కొంచెం మంచిగా మాట్లాడితే ఏ విధమైనటువంటి వశమైపోతుంటారు. కొంత స్నేహితులు పరిచయాలను అనేది కాలంలోనే త్వరితగతిన పెంచుకుంటారు. కానీ మీ యొక్క రహస్యాలను ఎదుటివారికి, స్నేహితులకు చెప్పకూడదని కూడా ఇంగిత జ్ఞానం ఉండదు. ఎందుకు ఇలా కఠినంగా చెప్పాల్సి వస్తుందంటే మీ యొక్క రహస్యం మీది కాదండి, మీ కుటుంబానిది. ఎంత కష్టపడ్డా కూడా మీరు ఏం లాభం చెప్పండి? సుఖజీవనం కరువైపోతుంది. మనం పొద్దునంత కష్టపడి సాయంత్రానికి ఇంటికి వచ్చేసి ఒక పూట కడుపు నిండా కూడా అన్నం తినేది కుటుంబ సభ్యులతో. ఆ అన్నం తినేటప్పుడు కూడా కష్టాలు వస్తున్నాయి. వాటి గురించి కూడా నెమరు వేసుకుంటున్నామండి. ఎక్కడో జీవితంలో ఏదో తప్పు జరుగుతుంది. ఆ తప్పుని మీరు గ్రహించలేకపోతే ఎలా చెప్పండి? మీరు చేసే చిన్న పొరపాటు, మీ యొక్క తప్పు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం. ఎవరు ఏమరపాట్లో ఇది జరిగిపోతుంది. కుటుంబం మొత్తానికి ఇది కాలయముని శాపములాగా మారుతుంది. ఇక రహస్యాలు ఎలాగ ఎవరికి చెప్పవద్దు. కొత్త బంధాలకు ఆస్కారం ఇవ్వద్దు. మీ జీవితంలోకి ఇలా చేయడం వల్ల కూడా సమస్యలు అయితే పేటరేగిపోతున్నాయి. కొత్త వ్యక్తులను అంత త్వరగా కూడా నమ్మాల్సిన అవసరం ఏముంది? మీ మీద కోపం ఉన్నవారు ఏం చేస్తారు చెప్పండి? ముందుగా మీ యొక్క బలం బలహీనతను తెలుసుకొని మీ వ్యాపకం గురించి ఆలోచిస్తారు. మీరు ఎక్కడ నొక్కితే పడతారు, మిమ్మల్ని ఎక్కడ మోసం చేయాలి అనేది ఆలోచిస్తారు. అదే స్నేహం మీకు ఉచ్చుబగిస్తారు. స్నేహం అనే ఉచ్చులో మిమ్మల్ని కనుమాయ చేస్తారు. మీ యొక్క లోటుపాట్లు అన్నీ కూడా తెలుసుకుంటారు. మీలా గుడ్డిగా నమ్మేస్తే మీ బలహీనత వారి ఎదుట బట్ట బయలైపోతుంది. మిమ్మల్ని కష్టంలోకి పడేయడం వారికి సులభైపోతుంది. కావున కొన్ని అవలక్షణాలను ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. అవి ఎదుటి వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. అద్దంలాగా మీ జీవితం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఒక మనిషికి ఒక బలహీనత ఉంటుంది, ఎదుటివారికి అవి తెలిసిపోతాయి. మిమ్మల్ని ఆడుకోవడం మొదలు పెడుతుంటారు. అంతేకాదు, మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా ఆదిలోనే తుడిచేస్తారు. కొత్త జీవితం చిగురించే ముందే మీ తుంచేస్తారు.
అటువంటి పైశాచిక ఆనందం కలిగిన వ్యక్తులు ఇప్పటి కలియుగంలో ఉన్నారు. వాటికి ఇక కొదువే ఉండదు. పాత వ్యక్తులైనా సరే కొత్త వ్యక్తులైనా గుర్తుపెట్టుకొని జాగ్రత్త వహించండి. ఈ సమయంలో కొన్ని అద్భుత యోగాలు కలగబోతున్నాయి. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం అయితే వస్తుంది. కష్టాలు తొలగించడానికి అనుకూలంగా ఉంటుంది. చిన్న వయసు నుండే పడిన కష్టాలు మిమ్మల్ని బాధించవు. కానీ అతి కొద్ది రోజుల నుంచి మీరు పడుతున్న కష్టాలు, అనుభవిస్తున్న బాధలు భగవానికి కూడా తెలియదు. పంటి బిగువున మీరే ఆపుకుంటూ ఉన్నారు. ఇక మీ కుటుంబానికి వచ్చిన ఆ యొక్క ఇబ్బందులు మీరు ఇక ఎంతో విసిగిపోయారు. మీ యొక్క జీవితంలోనే ఇది ఒక కన్ఫ్యూజన్గా మిగిలిపోయింది. ఆ స్థితి నుంచి బయటపడబోతున్నారు. ఆ బాధల నుంచి బయటకు వస్తారు. ఇది మీకు మంచి ఊరటగా చెప్పుకోవచ్చు. మీకంటూ సమాజంలో ఒక మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టత పొంది ఉన్నారు. కానీ కొన్ని రకాల నిందలు, అవమానాలు అయితే మిమ్మల్ని వీడి వెంటాడడం లేదు. వాటిని వదిలించుకునే ప్రయత్నించం అలసిపోయారు. ఇంకా ఆ యొక్క ప్రయత్నం ఫలించబోతుంది. మీ ప్రమేయం లేకుండానే మీ మీద పడిన నిందలు, ఆరోపణలు ఒక్కొక్కటిగా నల్ల మేఘాల్లాగా విడిపోతాయి. ప్రత్యేకమైన ప్రీతి ప్రతిష్టత పొంది ఉంటారు. ఈ రోజున ఈ సమయంలో దైవానుగ్రహం అధికంగా పోతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఆర్థికంగా మీరు పడిన కష్టాలు, సమస్యలు, దరిద్రాలు ఖచ్చితంగా కూడా ఇక ఉండవు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఇక అసలే లేవని కూడా చెప్పుకోవచ్చు. ఇక నుంచి రెట్టింపు ఉత్సాహంతోనే దూకుడుగా వ్యవహరించబోతున్నారు. మీ మీ రంగాలలో మీ మీ ఆలోచనలు కూడా మారబోతున్నాయి. ఈ రోజున ముఖ్యంగా ప్రథమంగా కూడా ఒక ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంది. ఈ కాల్ వలన కాస్త జాగ్రత్త. ఎందుకు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుందాం. ఈ యొక్క కాల్ని ఎక్కడ పడితే అక్కడ అందరూ ఉన్నప్పుడు మాట్లాడడం, మీ యొక్క ఫోన్ కాల్ సంభాషణ అందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడడం, ఇలాంటివి చేయవద్దు. గోప్యంగా, రహస్యంగా కూడా ఈ ఫోన్ కాల్ అనేది మాట్లాడండి. అదృష్టం వచ్చే ఫోన్ కాల్ కూడా ఏ దైవం మీకు అనుకూలంగా ఉంటుంది, ఏ దైవానుగ్రహంతో ఇలా జరగబోతుందో తెలుసుకుందాము. ఈ రోజున ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీకు ఒక మంచి లాటరీ తగిలడం, లేదా ఫ్యూచర్లో మీకు ఏదైనా డబ్బులు వచ్చే ప్లాన్ గురించి తెలియటం, లేదా భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏమిటి అనే దానిపైన కూడా పూర్తి అవగాహన అయితే ఉండడం, ఇలాంటివి జరుగుతాయి. మీకు రావాల్సినటువంటి ధనం మీ చేతికి వస్తుంది అనే వార్త కూడా మీకు మికిలి సంతోషాన్ని దాయకం అవుతుంది. అలాగే ధనానికి మించిన సంతోషకర వార్తలు కూడా ఉన్నాయి. కొంతమంది మనుషుల దగ్గర మనం ఏమిటి అంటే గనక చిన్న పిల్లలాగా అయిపోతాం. అలాంటి ప్రియమైన వారికి మీరు దూరం చేసుకొని ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న అవి తొలగిపోతాయి. మరలా మీ జీవితంలోకి వారి ఆహ్వానం జరుగుతుంది. ఈ యొక్క విజయం చాలా బాగుంటుంది, నచ్చింది. మీ మనసు మీ యొక్క సంబరపడుతుంది. ఫోన్ కాల్లో వచ్చే ఈ శుభవార్త మిమ్మల్ని మిక్కిలి ఆనందం కలగజేస్తుంది.
నష్టపోయిన కొన్ని సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ సమయంలో భగవంతుడు మిమ్మల్ని అప్పట్లో కాపాడాడని కూడా చెప్పుకోవచ్చు. ఆన్లైన్లో డబ్బులు కట్టమని అడగడం, బెట్టింగ్ యాప్స్ వంటివి చేయమని అడగడం, చెప్పడం ఇలాంటివి అస్సలు కూడా చేయవద్దు. మీరు చెయ్యరు కూడా. ఎందుకు అంటే దైవానుగ్రహం వల్ల ఖచ్చితంగా మీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఈరోజు జరిగే మోసం నుంచి మీరు బయటపడాలన్నా, మీకు బిగుస్తున్న ఉచ్చు నుంచి బయటపడాలన్నా మీ అదృష్టమే మిమ్మల్ని కాపాడుతుంది. ఇలా అదృష్ట యోగం పడుతుంది. సమస్యలు ఉన్నవని కూడా గుర్తుపెట్టుకోండి. ఉన్నటువంటి రాబోయేటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి ఖచ్చితంగా కూడా దైవం మీకు ఎప్పుడు సహకరిస్తూ తోడుగా ఉంటుంది. ఆ దైవం ఎవరండు? కులదైవం. అవునండి, మీరు వింటుంది నిజం. మీ కులదైవం పేరును కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ మనస్సులో స్మరించుకుంటూ కులదైవం కటాక్షం కాపుదల ఉంటే ఇక మిమ్మల్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. ప్రతి ఒక్కరికి కూడా కులదైవం ఉంటారు. మనకి తెలియకపోవచ్చు, అంటే కొంతమందికి తెలియదండి. ఈ ఆధునిక యుగంలో మర్చిపోతూ వస్తూ ఉన్నాం. మన ఊళ్ళల్లో, పల్లెటూళ్ళల్లో కొన్ని కులదైవానికి గురించిన సమాచారం అయితే ఉంటుంది. మనం ఇప్పుడు మర్చిపోయినా సరే కులదైవం మనల్ని మర్చిపోనివ్వదు, మనల్ని కాపవాస్తూనే ఉంటుంది. మీ అమ్మమ్మ తాతమ్మలు, మీ అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మలని అడిగితే కులదైవం గురించిన సమాచారాలు తప్పకుండా అందుతాయి. కులదైవం గురించి తెలుసుకోండి. ఇకనైనా వారి ప్రతిమ లేదా ఫోటోని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నిత్యం పూజిస్తూ ఉండండి. ఒకవేళ దొరక్కపోతే కనీసం కులదైవం పేరు అయినా సరే అడిగి తెలుసుకొని నిత్యం కూడా కులదైవ నామస్మరణ అయితే చేసుకోండి. కులదైవం కూడా అనుగ్రహంతో ఈ రోజున ఇంతటి పరిస్థితి అయితే మార్పు కలగబోతుంది. మీ కులదైవం ఎవరు తప్పక తెలుసుకోండి. అప్పుడే మీ జీవితంలో ప్రశాంతత అయితే వస్తుంది. మీ జీవితంలో కష్టాలు పోతాయి, ఉన్నత శాపాలు పోతాయి. ధనం చేతికి వరకు వచ్చి చేజారిపోవడం కావచ్చు, మీకున్న ఏ సమస్య అయినా సరే అవ్వచ్చు, సక్సెస్ కలుగుతుంది. మీ యొక్క ప్రయత్నంతో అది సక్సెస్ అవుతుంది. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగించుకుంటారు. ఎలాంటి ఆపద వచ్చినా సరే, కష్టం వచ్చినా మీ కులదైవం మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా దైవం ఎల్లప్పుడూ కూడా వెన్నంటే ఉండి ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే కష్టాలు చీమల్లాగా కనిపిస్తాయి, అంత త్వరగా కూడా తగ్గిపోతాయి. ఒక మంచి అనుభూతి ఉంటుంది. మీలో కూడా మంచి మార్పు వస్తుంది. ఏదైనా సాధించగలననే ఉత్సాహం అయితే వస్తుంది. ఈ రోజు నుంచి అయితే మీలో ఒక మంచి మార్పుని అందరూ కూడా గమనిస్తారు. మీ ఆలోచనలో మార్పు వస్తుంది, చేసే పనులలో మార్పు అయితే వస్తుంది, ఎదుటి వారితో మాట్లాడే మాట తీరును మార్పు వస్తుంది. ఇదంతా కూడా కులదైవం అనుగ్రహం.
ఈ రాశి వారికి ప్రతి దాంట్లో కూడా ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ రోజు నుంచి చెడిపోతుంది, మంచి వస్తుంది. చెడు నుంచి బయటపడతారు. అనుక్షణం మీరు చేసే ప్రతి పనికి కూడా మంచి జరుగుతుంది, మంచికే దారి తీస్తుంది. ఈరోజు వృత్తిపరంగా కూడా, ఉద్యోగపరంగా కూడా, వ్యాపార పరంగా ఏ రంగంలో ఉన్నా సరే ఆకస్మిక ధనలాభంతో పాటుగా ఒక కీలక కోరిక అయితే నెరవేరే అవకాశం అయితే ఉంటుంది. ఈ రూపంలో మీ ముందుకు వస్తుంది. మీ యొక్క మాటతో అందరినీ ఆకర్షించుకోవడం మాత్రమే కాకుండా మీ మాటకు గౌరవం పెరిగినట్టుగా అనిపిస్తుంది. మీరు మాట్లాడే మాటకు జనాలు కూడా ఆకర్షితులు అవుతారు. ఈ రాశి జాతకులు స్త్రీలు అయితే కనుక కుటుంబంలో కొన్ని రకాల సమస్యలు తొలగించడంలో ఒక అడుగైతే ముందుకు వేయండి. సంకోచించవద్దు. ఎవరు ఏమో చెప్పైతే ఆగిపోవద్దు. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ యొక్క బంధువులను దరి చేరుస్తూ ఉంది. మీరు చేసే ప్రయత్నం మీ యొక్క కష్టాలను తొలగిస్తుంది. మీరు చేసే ప్రయత్నం మీ యొక్క భర్త లేదా భార్యను మీ యొక్క దరికి చేరనివ్వచ్చు. మీ యొక్క సంతానానికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే తొలగించే ప్రయత్నం అయితే కూడా సక్సెస్ అవుతారు. ఒకవేళ స్త్రీ అయితే కనుక మీరు ఏదైనా చేయగలను అన్నటువంటి దృఢ సంకల్పంతో ఉండండి. మీ భర్త లేదా మీ యొక్క తండ్రి లేదా మీ సపోర్ట్ చేస్తారు. ఇంట్లో ఉన్న ఒక స్త్రీ ఏదైనా సరే చేస్తుంది, కుటుంబాన్ని నిలబెడుతుంది, ఆస్తిని పడవేస్తుంది కూడా. మీకున్న ప్రతి ఇబ్బంది తొలగించండి. మీ జీవితంలో ఉన్న ఒక కీలక స్త్రీ తోడ్పాటు అందిస్తూ ఉంది. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, కన్న కూతురు కూడా కావచ్చు. వారి యొక్క సలహా సూచనలు తప్పక తీసుకోండి. దైవం మనుష్య రూపేణ అన్నట్టుగా ఈ రోజున వారి రూపంలోనే మీ కష్టాలు సమస్యలు పోతాయి. మీలో ఒక నూతన పూలతోనైనా సరే చేసుకోవాలి. ఏ స్త్రీ ఇంట కన్నీరు కార్చదో, ఏ స్త్రీ అయితే ఇంట్లో నవ్వుతూ తుల్లుతూ ఇంట తిరుగుతుందో, ఏ స్త్రీ యొక్క ఆలోచనలు ఆ కుటుంబంలో పారబోతూ ఉంటాయో ఇక ఆ ఇల్లు భోగాలకు నిలయం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆ ఇంట్లోని వారందరూ కూడా ఎప్పుడూ కూడా సంభ్రమాశ్చర్యాలతో కురుస్తాడు. ఎప్పుడు సంతోషంగా ఉంటారు. పురుషులైతే స్త్రీలను గౌరవించండి. స్త్రీల కంట కన్నీరు ఒలికించవద్దు. నిత్యం శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించుకోవడం దరిద్రాన్ని తొలగింపచేసి అదృష్టాన్ని కలిగి రక్షిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.